సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ ఝాపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమార్కి ఫిర్యాదు చేసిన శాసన మండలిలో బీఆర్ఎస్ పక్షనేత ఎమ్మెల్సీ మధుసూదనాచారి, ఎమ్మెల్యేలు వివేకానంద, డా.సంజయ్ అనంతరం సచివాలయం మీడియా పాయింట్ వద్ద మాట్లాడారు. సిరిసిల్లలో కేటీఆర్ పై అభిమానంతో ఓ అభిమాని టీ షాప్ నిర్వహిస్తున్నారు. ట్రేడ్ లైసెన్స్ లేదని షాప్ క్లోజ్ చేయడమే కాకుండా వ్యక్తిగతంగా ఆ వ్యక్తిని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. స్వయంగా సిరిసిల్ల కలెక్టర్ అధికారి దర్పంతో ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారం దుర్వినియోగం చేసి ప్రజల్ని భయపెడుతున్నారని అన్నారు. అందుకే సిరిసిల్ల కలెక్టర్పై సీఎస్ కు కంప్లైంట్ చేసినట్టు తెలిపారు. ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా షాప్ కు క్లోజ్ చేయడం ఏంటని ఆగ్రహించారు. బీఆర్ఎస్ కు అనుకూలంగా ఉన్న వారిని అనవసరంగా ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. కాంగ్రెస్ పాలనలో రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ అధికారులు పనిచేస్తున్నారని తెలిపారు. మొన్నటి షాపు యాజమాన్యాన్ని ఇబ్బంది పెట్టారు, నేడు కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు. ఇలా మొదటిసారి కాదని, రోజు ఇదే తంతు అని అన్నారు.